మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి boduppal లో సేల్కి వచ్చింది. 104 Sq.yds, east ఫేస్లో ఉన్న హౌజు. ఈ హౌస్ ఒక G+1 house అండి. మనకి హౌస్ ముందు 25 ఫీట్ రోడ్ వచ్చింది. ఇది 20 into 46 డైమెన్షన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, one hall, bedroom, kitchen, puja area. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాను. ఫస్ట్ ఫ్లోర్లో మనకి సేమ్ 2 BHK వచ్చిందండి. ఒక spacious hall and dining area, puja, kitchen, ఒక చిన్న యూటిలిటీ ఏరియా వచ్చింది and 2 bedrooms with bathrooms. ఇది టోటల్గా ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్. మనకి ఇది boduppal టు చిల్కానగర్ వెళ్ళే రూట్లో జస్ట్ మెయిన్ రోడ్కి 6th 7th bit ఉంటుంది, చాలా దగ్గర. అండ్ సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, కాలనీ కూడా. ప్రైస్ వచ్చేసి ఇది 1 crore 10 lakhs అండి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది అండ్ ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.